Vijay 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 వాంగ bro, you have to talk man.
Finally.
English.
First of all, thank you so much. The reception what we had in theater was amazing, and I like to thank Bobby bro. Okay, from the first or okay.
ఆయన బాగా తీస్తాడు, బాగా మాట్లాడలేడు.
First of all, thank you so much for the response. The audience response in theater was amazing. We were actually overwhelmed. Thank you, Bobby bro, for this film, and thank you, Vamsi bro, for this film. And we had an amazing cast and crew in this film, be it Balayya sir or Shraddha, Pragya, Urvashi, Bobby Deol sir. So it was a great, great experience shooting this film, and thank you so much for the reception.
Chakri నువ్వు వచ్చే రైటింగ్
Chakri, come on, come on, come on, come on, come on.
come on man. అందరికీ నమస్కారం అండి. ముందుగా తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున పేరున అందరికీ మనస్ఫూర్తిగా మా డాకు టీం అందరి తరపు నుంచి మేము thanks చెప్తున్నాం. లిటరల్గా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఒక థాట్తో మొదలైన ఈ జర్నీ ఈరోజు థియేటర్లకు వచ్చింది. సంక్రాంతికి జాన్ 12న 2 డేస్ బిఫోర్ దాకా కూడా మేము ఏదో ఒక విధంగా ఒక పక్క విజయ్ కార్తీక్ కన్నన్ గారు కావచ్చు, ఒక పక్క మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు కావచ్చు, టీం అందరం కష్టపడుతూనే ఉన్నాం బెస్ట్ అవుట్పుట్ ఇవ్వాలని. లాస్ట్ మీకు గుర్తుందో లేదో, ఇదే ప్లేస్లో వంశీ గారు ఓ మాట అన్నారు, one of the best films వస్తుంది Balakrishna గారు ఫిల్మోగ్రఫీ నుంచి అని. ఆ రోజు ఓ పక్క ఆనందంగా ఉన్న లోపల ఒక చిన్న 1% ఎక్కడో నాకు టెన్షన్ ఉండేది. వంశీ గారు బాగా బాగా నమ్మేస్తున్నారు, చూసి ఆయన హై ఫీల్ అవుతుంది ఆడియన్స్ ఎగ్జాక్ట్గా 100కి 100% అని. బట్ 100కి 200% దీన్ని రిసీవ్ చేసుకున్న రిసెప్షన్ చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. 2 ఇయర్స్ బ్యాక్ నేను వాల్తేరు వీరయ్యతో వచ్చాను జాన్ 13న. ఇప్పుడు Balakrishna గారితో జాన్ 12న రావటం అనేది నిజంగా సంక్రాంతి అనేది అది సెంటిమెంట్ అంటారా లేకపోతే పండగ వాతావరణం అంటారా, చాలా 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 ఆనందంగా ఉంది. అమేజింగ్ టీం వల్లే నాకు ఈ అవుట్పుట్ వచ్చిందని చెప్పగలను. రైట్ ఫ్రమ్ the beginning Vamsi గారికి నా మీద ఉన్న నమ్మకం, Balakrishna గారికి నేను ఎన్నో ఇంటర్వ్యూలో చెప్తుంటాను, చాలా cult fan. So best output ఇవ్వాలి అనే ఆలోచనతో ఇద్దరం జర్నీ స్టార్ట్ చేసాం. అక్కడి నుంచి విజయ్ కార్తిక్ కన్నన్ గారిని జైల్లో నుంచి తీసుకురావటం. సో ఇవాళ మన తెలుగు ఆడియన్స్ ఒక పల్స్ ఫస్ట్ టైం థియేటర్లో, మాస్ థియేటర్లో చూశాడు ఆయన. ఆయన అసలు ఊగిపోతున్నాడు, ఇలా ఉంటుందా తెలుగు ఆడియన్స్ అని. ముందు నుంచి చెప్తున్నా, ఒక సినిమాని సిన్సియర్గా మనం ఎఫర్ట్ పెట్టి చేస్తే నిజంగా మా తెలుగు ఆడియన్స్ దాన్ని బంగారులాగా హార్ట్స్లో తీసుకుంటారని. So thank you, thank you, thank you so much bro.
You made us all proud. And editor Ruben గారి గురించి చెప్పాలి. నిరంజన్ సినిమా ముందు నుంచి ఉన్నాడు నాతో, వాల్తేరు వీరయ్య కూడా చేశాడు నిరంజన్. చాలా చాలా అంటే తనకు కూడా నిద్రలేదు, మా ఎవరికి నిద్రలేవు. ఇన్ఫ్యాక్ట్ సినిమా బ్లాక్ బస్టర్ అయిన తర్వాత నేను చెప్పడం కాదు, ముందు నుంచి మేమందరం కూడా ఏదో ఒక విధంగా బెస్ట్ అవుట్పుట్ ఇవ్వాలి అనే ఒక ప్రయత్నంలో ఉన్నాం. తర్వాత రూబిన్ గారిని తీసుకొచ్చాం లాస్ట్ 3 మంత్స్ నుంచి. సో తను తన టీం అందరూ కలిసి ఈ సినిమాని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళటానికి అన్ని విధాలుగా అంటే హార్ట్ అండ్ సోల్ నిజంగానే పెట్టాడు. చెన్నై వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయారు. ఇప్పుడు ఇంకా మేము మా సైడ్ నుంచి గ్లిమ్సెస్, టీజర్స్ ఏమైనా ఇవ్వాలంటే తను ఇక్కడే ఉండి తనకు వర్క్ చేస్తున్నాడు. Thank you so much Ruben bro, thanks a lot. Even Christmas అప్పుడు కూడా ఇక్కడే ఉండిపోయారు ఆయన Balakrishna గారి సినిమా కోసం. వెంకటన్న రానా, షూటింగ్ అప్పుడే ఎర్లీగా వస్తావనా? సో ఇప్పుడే ఇక్కడ విచ్చేసిన ఏ రసికలు, కళా రసికలు, ఆయనకి లేరో కెమెరామెన్ గారు మా చక్రి కలిసి కళా రసికల్ అవరగల్ అని పేరు పెట్టాం. స్క్రీన్ మీద వేస్తారంటే ముందు రోజు భయపడి వద్దని తీపిచ్చేసాడు. కళా రసికల్ అవరగల్కి స్వాగతం. వెంకటన్నతో నేను పవర్ సినిమా చేశాను, చాలా చిన్న వర్క్ చేశాను. ఆ తర్వాత వాల్తేరు వీరయ్యలో క్లైమాక్స్ ఎపిసోడ్లో చిరంజీవి గారి చేత హెడ్ చాపింగ్ సీక్వెన్స్ తీసాం. సో తర్వాత ఈ సినిమాకప్పుడు మేము వెంకట మాస్టర్ గారిని మేము సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే అంతా యంగ్ టీమ్తో వెళ్తున్నాం. ఓన్లీ ఫైట్స్కు రాకూడదు, సినిమా మొత్తం ట్రావెల్ అవ్వాలి, ఓన్ చేసుకోవాలి సినిమాని. అసలు కథగా ఒక రైటర్గా ఒక దర్శకుడిగా నేను అనుకుంటున్న ప్రతి ఫీలింగ్ తనకి ఇంటర్నల్గా హార్ట్కి రీచ్ అవ్వాలని సోలో కార్డ్ వేస్తాం మాస్టర్, మీతో మాతో పాటు ట్రావెల్ అవుతారా అంటే అలా జర్నీ స్టార్ట్ చేసిన వ్యక్తి ఎన్నో సినిమాలు ఈ సినిమా కోసం వదులుకున్నాడు. ఇవాళ రోజున థియేటర్లో పూనకాలు వస్తున్నాయన్నా, క్లాప్స్ కొడుతున్నారన్నా, ఇంటర్వెల్ పీక్స్ అంటున్నారన్నా, డాకు ఇంట్రో గురించి మాట్లాడుతున్నా, క్లైమాక్స్ గురించి మాట్లాడుతున్నా, తను టోటల్గా మాతో పాటే నిరంతరం ట్రావెల్ అయ్యాడు. Thank you so much master. తను పాపం సినిమా రిలీజ్కి ముందు నాకంటే ముందు తొడగొట్టేశాడు. తొడగొట్టి 3 రోజుల నుంచి నిద్రలేదు అడిగి, అన్నా నేను తొందరపడి తొడగొట్టానా, బ్లాక్ బస్టర్ అనే వర్డ్ అంటే హిట్ 100% హిట్ సినిమా తీసామనేది మా ఎఫర్ట్స్, మా నమ్మకం. బట్ ఆడియన్స్ చెప్పాలి, ఒక సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలి అంటే మన చేతుల్లో ఉండదు, మనం ఓన్లీ ఎఫర్ట్స్ సిన్సియర్గా పెట్టగలం. సో ఇవాళ పొద్దున మాతో పాటు థియేటర్గా వచ్చి చాలా ఎమోషన్ అయిపోయాడు వెంకట్ మాస్టర్. అలానే నా రైటింగ్ టీం గురించి మాట్లాడాలి. స్క్రీన్ ప్లే చక్రీ దగ్గర నుంచి మొదలెట్టి హోల్ 2 years నాతో పాటే ఒక డైరెక్టర్గా నేను అందరికీ కనబడతాను. ఒక సినిమా బ్లాక్ బస్టర్ అయితే ఆటోమేటిక్గా డైరెక్టర్ ఒకడు కనబడతాడు, వెలుగులోకి వస్తాడు. అలానే కనబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా చక్రవర్తి, నేను నా బావ అంటుంటాను, వాడిది నాది ఆల్మోస్ట్ 16 ఏళ్ళ నుంచి ఫ్రెండ్షిప్. సో ఈ సినిమాకి నాతో పాటు నిరంతరం, అంటే బావ ఏదో ఒకటి అడుగుతుంటాడు నేను స్పాట్లో ఉండాలి అని, తను కూడా నాతో పాటు ఉండి టోటల్ అవుట్పుట్ వచ్చేదాకా నిద్రపోకుండా తను కూడా నాతో పాటు ఉన్నాడు. Thank you so much బావ. అండ్ మరో యుగంధర్జీ ప్లీజ్.
కాదు, ఒక్కొక్కళ్ళు బ్లాక్ బస్టర్ కొట్టిలా హెచ్ఓడీస్ అందరు లేట్గా వస్తున్నారు, రండి రండి. సో ఆ చక్రితో పాటు నాకు మోహన్ కృష్ణ గారు, లాస్ట్ మొన్న కూడా చెప్పాను బాబాయ్ అంటుంటాను రైటింగ్. సో Balakrishna గారితో పాటు ఉంటూ ప్రతి డైలాగ్లోనూ ప్రతి దాంట్లోనూ ఆయనతో బాగా ట్రావెల్ అవుతూ మాకు చాలా మంచి అవుట్పుట్ వచ్చేలాగా. నాకు జనరల్ రైటింగ్ టీం ఎలా ఉంటారంటే ఓన్లీ రాసుకొని డైరెక్షన్కి వెళ్ళిన తర్వాత వెళ్ళిపోరు ఎవరు. Because నేను బేసిక్గా రైటర్ అవటం వల్ల వీళ్ళందరూ, నేను నా వైఫ్ కిడ్ కన్నా నేను వీళ్ళతో ఎక్కువ స్పెండ్ చేసి ఉంటాయి 2 years. సంక్రాంతులు, క్రిస్మస్లు, దసరా, దీపావళి అన్నీ వీళ్ళతోనే. సో నాతో పాటే ఉంటూ అలానే వినీత్ టోటల్గా కేర్ తీసుకుంటూ ఇప్పుడు పోస్టర్ వచ్చినా, టీజర్ వచ్చినా, గ్లిమ్స్ వచ్చినా అందరూ అంటే మిగతా సినిమాలకి మాకు అవుట్ స్టాండింగ్గా ఉంది అంటానికి కారణం తన ఎఫర్ట్స్. తను కూడా టోటల్గా నాతో పాటే ఉన్నాడు. సో తర్వాత డైలాగ్స్ గురించి చెప్పాలి, నందు, బాను వీళ్ళిద్దరూ కూడా చాలా బాగా రాశారు ఈ సినిమాకి. ఎన్నో వర్షన్స్ రాపిచ్చాం. స్పాట్లో కూడా మేము లాస్ట్ ఇంకా రోల్ చేస్తున్నప్పుడు కూడా నాకు ఏదో ఒకటి అనిపించి మళ్ళీ ఈ టీం అందరు కలిసి వాళ్ళతో కోఆర్డినేట్ అయ్యి బెస్ట్ అవుట్పుట్ తీసుకొచ్చేవాళ్ళు. తర్వాత ఇక్కడ కూర్చుని ఇక్కడ నాతో పాటు ఉన్న బ్యూటిఫుల్ గార్జియస్ ఉమెన్ గురించి చెప్పాలి. ఈ సినిమాలో నేను సర్ప్రైజ్ అయిపోయింది ఏంటంటే, మేము రాసినప్పుడు మాకు అదే నమ్మకం. అంటే మేల్ డామినేషన్ ఉంటున్న సినిమాలో ఎక్కడో ఉమెన్కి స్పేస్ ఇచ్చి రెస్పెక్ట్ ఇస్తే దాని రిజల్ట్ ఎలా ఉంటుందా అని ప్రయత్నించాం. నిజంగానే ఇవాళ ప్రజ్ఞ స్క్రీన్ మీదకి వచ్చినప్పుడు ఆ అప్లాస్ నేను చూశాను. తనకి ఫైట్ మధ్యలో చిన్న ఒక యాక్షన్ సీక్వెన్స్లో ఒక చిన్న కట్ పెడితేనే విజిల్స్ వేస్తున్నారు. అలానే కథ వినంగానే ఫస్ట్ చాలా పాపం టెన్షన్ పడింది, ప్రెగ్నెంట్ ఉమెన్ అంటున్నారు, అఖండాలో కూడా నాకు పాప ఉంది బాబీ గారు అని. బట్ వన్స్ కథ విన్న తర్వాత ఒక 10 to 15 minutes ఆలోచించి వెంటనే ఓకే చెప్పింది. Pragya, thank you so much.
Thank you, thank you.
నీ ట్రస్ట్, నీ నమ్మకాన్ని మేము నిలబెట్టాం అనుకుంటున్నాం. నీ బర్త్డే రోజు మంచి గిఫ్ట్ ఇచ్చాం నీ నమ్మకానికి. అలానే శ్రద్ధ శ్రీనాథ్ గారి గురించి చెప్పాలి. ఈ సినిమాకి నాకు చాలా ఆయువు పట్టు అనమాట, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అది. అంటే 100కి 100 మార్క్స్ వేసే పర్ఫార్మెన్స్ చేసే ఒక గర్ల్ కావాలి మాకు. సో నాకు బిఫోర్ జెర్సీ నేను విక్రమ్ వేద సినిమా చూశాను చెన్నైలో. సో ఆ సినిమా చూసినప్పుడు అనుకున్నాను, ఎట్టి పరిస్థితుల్లో ఏదన్నా మంచి సీన్, I mean మంచి క్యారెక్టర్ ఏదైనా ఉంటే శ్రద్ధ గారిని అప్రోచ్ అవ్వాలని. అలా అప్రోచ్ అవ్వడం జరిగింది. 1-2 మీటింగ్స్లో వెంటనే తన సైడ్ నుంచి ఎక్కడో ఫ్యామిలీతో కులుమలానియో ఎక్కడికో వెళ్ళారు, Shirdi, sorry షిరిడిలో సిగ్నల్ లేదు sir, I'm with my parents, can I get back to you అన్నారు.
Shirdi sir.
ఎలాంటి పొజిషన్లో ఉన్నావంటే ఇంకో 1 వీక్లో షెడ్యూల్ వేయాలన్నమాట. నేను ధైర్యంగా మా కోడైరెక్టర్ సోమరాజు గారు, రాధా గారు కలిసి షెడ్యూల్ వేసేస్తున్నారు, శ్రద్ధ శ్రీనాథ్, శ్రద్ధ శ్రీనాథ్ అని. కాస్ట్యూమ్స్తో కూర్చొని మాట్లాడేస్తున్నాం. బట్ అమ్మాయి వస్తారా లేదా అని ఎక్కడో చిన్న క్వశ్చన్ మార్క్. బట్ ఫైనల్లీ శ్రద్ధ గారు ఓకే అనటం, ఈరోజు సినిమాలో నిజంగా సెకండ్ హాఫ్లో ఇద్దరు ఉమెన్ కలిసి ఈ సినిమాని చాలా, అంటే Balakrishna గారు అనేది ఒక సుప్రీం పవర్, ఒక వాల్కెనో లాంటిది, దానికి పక్కన ఒక పిల్లర్స్ లాగా ఉంటూ ఈ సినిమాని ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫిల్మ్ చేసిందంటే మేము రాసిన రైటింగ్ అవ్వచ్చు, వీళ్ళిద్దరు ఇచ్చిన పర్ఫార్మెన్స్ దానికి చాలా బాగా యాడ్ అయింది. అలానే ఊర్వశి జనరల్గా సాంగ్ కోసమే పెడతాం అనుకుంటారు, బట్ నాకు సినిమా మొత్తంలో ఒక సెటిల్డ్ పర్ఫార్మెన్స్లో వెళ్తున్నాం, నేరేషన్ కొత్తగా పట్టుకున్నాం, పేసీగా పరిగెత్తుంది సినిమా.
గ్లామర్తో పాటు సాంగ్ కోసం ఎవరో బయట నుంచి ఒక అమ్మాయిని తెస్తే బాగోదు, కథలో నుంచి ఒక అమ్మాయి ఉండాలని ఊర్వశిని అప్రోచ్ అయ్యాం. తను కూడా నా మీద ఉన్న రెస్పెక్ట్, బాలయ్యబాబు గారి మీద ఉన్న గౌరవంతో వెంటనే ఓకే అంది. అలానే తను ఇంటర్వెల్కి వచ్చి యాక్షన్లో లీడ్ తీసుకుంటున్నప్పుడు అప్లాస్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అండ్ యుగంధర్ గారి గురించి చెప్పాలి. నేను ఎప్పుడు అంటే డైరెక్టర్గా మనం మెట్టు మెట్టు ఎదుగుతున్నప్పుడు సినిమా టు సినిమా మనకు మెచ్యూరిటీ లెవెల్స్ తెలుసుకుంటూ ఉంటాం. ఆ ప్రాసెస్లో వాటర్ని, ఫైర్ని, యానిమల్స్తో అంత ఈజీగా సీజీల జోలికి వెళ్ళకూడదు. బట్ నేను రాసేసుకున్నాం ప్రాసెస్ అంతా, అదంతా హై I mean own చేసుకున్నాం. సో అలాంటి టైంలో యుగంధర్ గారికి పిలిచి ఎపిసోడ్స్ అని చెప్తే ఆయన ధైర్యాన్ని ఇచ్చాడు. మీరు థింక్ చేయండి బాబీ గారు, మీరు ఎంత దూరం థింక్ చేస్తారో చూడండి, నేను నా టీంతో నేను అచీవ్ చేస్తాను అన్నారు. అలానే ఇవాళ రోజున ఆ ఇంటర్వెల్ ముందు బాబీ డియోల్ గారి లెపర్డ్ సీక్వెన్స్కి అంత అప్లాస్ వస్తుందంటే only because of his support and vision. Thank you Yugandharji, thank you so much. మొన్న ఈ మధ్య ఎప్పుడో మీరు ఇంటర్వ్యూలో కూడా నా బెస్ట్ వర్క్ అన్నారు. ఆయన చాలా చాలా ఆయన ఫిల్మోగ్రఫీలో చాలా బిగ్ ఫిల్మ్స్ ఉన్నాయి. సో daaku maharaaj అని బిఫోర్ రిలీజ్ ఆయన బెస్ట్ వర్క్ అన్నప్పుడు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. Thank you so much. అన్నానే అవినాష్ కోళ్ళ గారు రావాల్సింది, ఆయన కూడా ఎక్కడో థియేటర్ ఫ్యామిలీతో వెళ్ళినట్టున్నారు. సో అవినాష్ గారితో ఫస్ట్ టైం చేస్తున్నానండి. నిజంగానే ఈ టీం అందరూ కూడా అంటే భగవంతుడు ఒక మంచి బ్లాక్ బస్టర్ ఇవ్వటానికి ఒక మంచి టీంని తనే పంపిస్తాడన్నట్టు టెక్నీషియన్స్ నుంచి రావటంలో అవినాష్ కోళ్ళ గారు గట్టిగా థియేటర్లో అరిసేసి పోయింది గురుగారు. సో అవినాష్ కొల్ల గారికి thank you so much Avinash ji, can't forget me support. ఈ విజన్ని ఇంత బాగా థియేటర్కి స్క్రీన్ మీదకి ఎగ్జిక్యూట్ చేయడానికి నాకు హెల్ప్ అయినందుకు thank you so much. And ఇంకెవరైనా మర్చిపోతే క్షమించండి. ఇది ఇంకా ఈ సినిమాకి పొద్దున ఇందాక సినిమా అయిపోయి రాగానే Balakrishna గారు చేసిన ఒకే ఒక మాట నాకు చెప్పింది, ప్రీ రిలీజ్ ఈవెంట్ తిరుపతిలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల జరగలేకపోయింది బాబీ, ఇప్పుడు ఘనంగా సెలబ్రేషన్స్ జరుపుకుందాం, అన్ని టీవీల్లోనూ మనమే కనపడుతున్నాం, ఏ ఊరికి రమ్మంటారో చెప్పండి అని ఆయనే కాల్ చేశారు. సో ఈవినింగ్ కూడా మీ అందరూ టీం అందరూ గెట్ టుగెదర్ అవుతున్నాం. చాలా హ్యాపీగా ఉన్నారు బాలయ్యబాబు గారు అయితే. అంటే మాటల్లో చెప్పలేను, కొన్ని కొన్ని అంత బాగా పొడేశారు ఆయన. Thank you so much Babu, love you. మీరు ఇచ్చిన స్పేస్, మీరు ఇచ్చిన ఫ్రీడమ్, అంటే సీనియర్ హీరోస్తో చేసినప్పుడు నిజంగానే సినిమా హిట్ కొడతామంటే అంత ఈజీగా అది ఎక్కడో భయం ఉంటుంది. మోర్ దాన్ 100 ఫిల్మ్స్ చేశారు ఒక పక్క చిరంజీవి గారు, కానీ ఆయనతో చేసినప్పుడు నాకు అదే భయం ఉండేది. బట్ లక్కీగా మేము చేసిన ఎఫర్ట్స్ని వాల్తేరు వీరయ్య రూపంలో సక్సెస్ ఇచ్చింది తెలుగు ఆడియన్స్. అలానే Balakrishna గారితో చేసినప్పుడు ఇంకా ప్రెషర్ ఫీల్ అయ్యాను. అంటే అంత పెద్ద బ్లాక్ బస్టర్ తర్వాత చిరంజీవి గారితో, Balakrishna గారితో చేసినప్పుడు ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకొని దానికంటే బెస్ట్ ఏదో ఇవ్వాలని ప్రయత్నించాం. ఇవన్నీ నేను ఇంతమంది టెక్నీషియన్స్ గురించి ఇంత మాట్లాడుతున్నానంటే ఇంతమందిని నాకు ఇచ్చి వాళ్ళు అడిగిన పేమెంట్స్ ఇచ్చిన వంశీ గారిని నేను ఎప్పటికీ మర్చిపోలేను. Love you so much bro.
ఫస్ట్ టైం నాకు తెలిసి ఇవాళే హగ్గించుకున్నాం మేము ఇద్దరం. నిన్నటి దాకా కూడా పాపం తను నేను ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను, ఎంత ఏదో ఒక అప్డేట్ ఇవ్వాలి, ఏదో సినిమా నుంచి ఏదో ఒక బెటర్మెంట్ చేయాలని ప్రయత్నంలో తను కూడా 3ంటికి 4ంటికి కొడతానే ఉండేవాడు ఫోన్లో. సో Balakrishna గారి ఫ్యాన్స్కి మనం సాలిడ్ బ్లాక్ బస్టర్ ఇచ్చామని చాలా గర్వంగా ఉంది. అండ్ ఇంకా ఫైనల్గా తమన్ గురించి చెప్పాలి. స్పీకర్లు స్పీకర్లు బ్లాస్ట్ అన్నామని చెప్పి మేము చాలా స్పీకర్లు సౌండ్ తగ్గించేసారంట మల్టీప్లెక్స్లో. బ్రదర్స్ ప్లీజ్ అవి బ్లాస్ట్ అవ్వ కొంచెం పెంచండి, మేము అనవసరంగా అలారం ఇచ్చినట్టు నాకు 2-3 కంప్లైంట్స్ వచ్చినాయి మల్టీప్లెక్స్లో సౌండ్స్ కొంచెం జాగ్రత్తగా బ్యాలెన్స్ చేస్తున్నారని. Thank you so much darling Thaman, can't forget this. అంటే ఇంత పెద్ద విజయంలో నువ్వు one of the main pillar అవటం నేను మర్చిపోలేను. మనం ప్రీవియస్ 2 సినిమాలు చేసాం, బట్ ఈ సినిమా అనేది మనం అందరం కలిసి ఒకటే గోల్ బుల్ సైన్ కొట్టాలనుకున్నాం. ఆడియన్స్ దాన్ని రెస్పెక్ట్ ఇచ్చి మనల్ని ఆదరించినందుకు thank you so much. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you so much. ఇంకేమైనా
ఏమొద్దులే.
No, just say thanks.
No, they let me ask.
ఓ అవి ఉన్నాయా ఇప్పుడు? అవి లేవనుకో నేను చాలా మాట్లాడాను.
తెలీదు. వంశీ, అది ఉందా?
ఉందా? మనం అడుగుతాను, ఎంతమంది వచ్చారుగా చూసి వెళ్ళిపోతారు.
ఓకే, ఉంది.
సక్సెస్ ఈవెంట్ అనంతపురం.
వంశీ గారు ఈవెంట్ ఎక్కడ చేస్తున్నాం మనం?
అనంతపురే. మొన్న ఫ్యాన్స్ కానీ అందరూ బాగా ప్రిపేర్ అయి ఉన్నారు. మొన్న అనుకోకుండా క్యాన్సిల్ చేసాం కదా. సో ఈ వీక్లో అనంతపూర్లోనే ప్లాన్ చేస్తాం సక్సెస్.
వంశీ గారు, మీరు చాలా కూల్గా సైలెంట్గా ఉంటారు కదా, కానీ మిమ్మల్ని ఫైర్ బ్రాండ్ అని అన్నారు.
ఆయన కూల్గా ఉన్నారా? మైక్ ఆయన పక్కన కూర్చొని టెన్షన్ ఉంటుంది గురు. కూల్ ఏంటి?
అంటే ఎప్పుడు కూల్గా కనిపిస్తారు.
నేను Balakrishna గారి పక్కన చాలా తక్కువ కూర్చుంటా సెట్లో, అలానే మనోడి పక్కన ఫైర్ బ్రాండ్ అవి.
రిజల్ట్ వచ్చేదాకా మాకు ఆ స్ట్రెస్ ఉంటుంది, కానీ రిజల్ట్ వచ్చిన తర్వాత కొంచెం ఇంకా రిలాక్స్ అయిపోతాం కదా. సో మీ అందరికీ ఇక్కడే తొడలు కొట్టాను కదా నేను ఇష్టం వచ్చినట్టు, అవన్నీ కొంచెం మరి ఫోన్లో ఆ చెప్పిన అయినాయి అన్నంత హ్యాపీనెస్ ఉంటుంది కదా కొంచెం, అందుకని ఇంకా రిలాక్స్గా ఉన్నాం.
బాబీ గారు,
అంటే సినిమా రిజల్ట్ ఏ రేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు Collection పరంగా?
Thank you, thank you so much.
ఆ నెంబర్స్ ఎందుకండి, ముందైతే ఎక్కడ ఒక నెగిటివ్ వర్డ్ లేకుండా అంత పాజిటివ్ ఉంది రిపోర్ట్. పండగ సినిమా రెవెన్యూ ఎంత చేస్తుంది అనేది ఇంకా స్లోగా టైమే చెప్తుంది.
బాబీ గారు, మీ సినిమాలకి ఫస్ట్ నెగిటివ్ టాక్ వచ్చి హిట్ అవుతుంటాయి. దీనికి ఫస్ట్ డే నుంచి బ్లాక్ బస్టర్ టాక్ వస్తుంది, ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉందండి. మీరు వేసిన ప్రెషర్లోనే ఫుల్ చెప్తుంటే చాలా వినడానికి ఆనందంగా ఉంది. Thank you so much.
Bobby Bobby గారు, బేసిక్గా మాస్ కమర్షియల్ సినిమాలకి టెక్నికల్ అప్రిషియేషన్ చాలా అరుదుగా వస్తుంది. ఈ సినిమా గురించి, మ్యూజిక్ గురించి, లైక్ ఎడిటర్ గురించి అన్ని మాట్లాడుతున్నాం, యాక్షన్ కొరియోగ్రఫీ గురించి టోటల్. సో దాని ఎడిటర్.
అదే మీకు చెప్పాను కదండి, వంశీ గారు నేను ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు మా మెయిన్ మోటివ్ ఏంటంటే ఖచ్చితంగా చాలా న్యూ ఏజ్ కమర్షియల్ ఫిల్మ్, ఏ గొప్ప కథలు ఏమి రాయలేం. ఎందుకంటే మోర్ దెన్ 100 ఫిల్మ్స్ చేసిన Balakrishna గారితో నేను ఎక్కడి నుంచి ఏలియన్ నుంచి కథ తీసుకురాలేను. ఎందుకంటే ప్రొడ్యూసర్కి డబ్బులు మిగలాలి, సేఫ్ గేమ్ చేయాలి. సో ఆ ప్రాసెస్లో నుంచి ఒక కమర్షియల్ ఫిల్మ్ని న్యూ ఏజ్గా చెప్పాలంటే బెటర్ విజన్ ఉండాలి, మంచి డిఓపి ఉండాలి, మంచి ఎడిటర్ ఉండాలి, మంచి మ్యూజిక్ డైరెక్టర్ ఉండాలి. సో ఇవన్నీ కూడా అవుట్పుట్ ఇప్పుడు మీరు ఏదైతే అప్రిషియేట్ చేస్తున్నారో తెలుగు ఆడియన్స్ అయినా మీరైనా, మేము 2 years back మా ఇంటెన్షన్ అదే.